Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసు క్రీస్తు నామంలో వందనములు తెలియజేస్తూ ఉంటున్నాను. ఒకసారి దావీదు రాజు ఇశ్రాయేలులందరిపై రాజైన తర్వాత ఆయన మనసులో ఒక పెద్ద కోరిక కలిగింది. అదేమిటంటే దేవుని మందసాన్ని దాన్ని తిరిగి ముఖ్య పట్టణమైన యెరూషలేముకు తీసుకురావాలి. అప్పటికది చాలా కాలం కిర్యత్యారీములోని అబీనాదాబు ఇంట్లో ఉంది. దావీదు ఇశ్రాయేలు నుండి ముప్పై వేల మందిని సమకూర్చాడు. దేవుని మందసాన్ని తీసుకొని రావడానికి వారు అబీనాదాబు ఇంటికి వెళ్ళారు. అప్పుడు ఆ మందసాన్ని వారు తీసుకొని వస్తున్నప్పుడు ఒక పెద్ద ప్రమాదం జరిగింది. ఎలా జరిగింది? ఆ ప్రమాదం వెనుకున్న కారణాలేంటి? తర్వాత మందసాన్ని దావీదు ఎలా మరి యెరూషలేముకు తీసుకొని వచ్చాడో, ఇవన్నీ కూడా దీని ద్వారా మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలు ఏమిటో మనం తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు చిన్న ప్రార్థన చేసుకుని ముందుకెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడిన దేవా నీకు స్తోత్రం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయమును మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దావీదు రాజు ఇశ్రాయేల్ అందరిపై రాజైన తర్వాత దేవుని మందసాన్ని తీసుకొని వస్తూ ఉంటున్నాడు. అయితే అది ఎక్కడుంది? అబీనాదాబు ఇంట్లో ఉంది అనమాట. అబీనాదాబు ఇంట్లో ఉన్నటువంటి మందసాన్ని దావీదు ఇశ్రాయేల్ నుండి ముప్పై వేల మందిని సమకూర్చి తీసుకురావడానికని అబీనాదాబు ఇంటికి వెళ్ళాడు. వారు మందసాన్ని ఒక కొత్త బండి మీద ఉంచి అబీనాదాబు కుమారులైన ఉజ్జా మరియు అహో ఆ బండిని తోలారు. అంతా సంతోషంగా పాటలు పాడుతూ సితారాల తమ్ములు వాయిస్తూ ఊరేగింపుగా వెళ్తున్నారు. అది ఒక పెద్ద పండుగలా అనిపించింది. అయితే వారు నాకోను కళ్ళం దగ్గరికి రాగానే బండిని లాగుతున్న ఎద్దులకు కాలు జారింది. మందసం కింద పడిపోతుందేమోనని భయపడి ఉజ్జా వెంటనే చెయ్యి చాపి మందసాన్ని పట్టుకున్నాడు. మందసాన్ని తాకకూడదని దేవుని ఆజ్ఞ ఉన్నప్పటికీ ఉజ్జా తొందరపడ్డాడు. అది జరగగానే యెహోవా కోపం ఉజ్జా మీద రగులుకుంది. దేవుడు అతన్ని అక్కడనే కొట్టగా ఉజ్జా మందసం దగ్గర పడి చనిపోయాడు. ఈ సంఘటన చూసి దావీదుకు చాలా భయం వేసింది. ఆ సంతోషం అంతా ఒక్కసారిగా పోయి ఆ స్థలం పేరు పెరెజ్ ఉజ్జా అని పెట్టబడింది. దేవుని మందసం తన దగ్గర ఉండటం ఎందుకని భయపడిన దావీదు దాన్ని యెరూషలేముకు తీసుకెళ్లడానికి ఇష్టపడలేదు. అందుకే దానిని గిత్తీయుడైన ఓబేదెదోము ఇంట్లో ఉంచాడు. మూడు నెలల పాటు దేవుని మందసం ఓబేదెదోము ఇంట్లో ఉంది. ఆ సమయంలో యెహోవా ఓబేదెదోమును, అతని కుటుంబాన్ని, అతనికి ఉన్నదానంతటిని ఆశీర్వదించాడు. ఈ విషయం దావీదు రాజుకు తెలిసింది. దావీదు మళ్లీ ధైర్యం తెచ్చుకుని ఇప్పుడు సరైన పద్ధతిలో మందసాన్ని తీసుకురావాలని నిర్ణయించుకున్నాడు. ఈసారి బండి మీద కాకుండా దేవుని ఆజ్ఞ ప్రకారం లేవీలు తమ భుజాల మీద మోసుకుంటూ వచ్చారు.
మందసాన్ని మోసేవారు ఆరు అడుగులు ముందుకు నడవగానే దావీదు ఒక ఎద్దును, ఒక కొవ్విన దూడను బలి అర్పించాడు. దావీదు తాను ఒక నార ఏఫోదు ధరించి పరమానందంతో యెహోవా సన్నిధిలో గెంతులు వేస్తూ నాట్యం చేశాడు. ఇశ్రాయేలంతా జయఘోష చేస్తూ బూరలు ఊదుతూ మందసాన్ని దావీదు ఏర్పాటు చేసిన గుడారంలోకి తీసుకువచ్చారు. మందసం అక్కడ ఉంచబడిన తర్వాత దావీదు ప్రజలను ఆశీర్వదించాడు. ప్రతి ఒక్కరికి రొట్టె, మాంసము, ద్రాక్ష ముద్ద ఒకటి పంచిపెట్టాడు. ఆ రోజు ఇశ్రాయేలందరికీ గొప్ప సంతోషం కలిగింది. దావీదు తన ఇంటి వారిని దీవించడానికి వచ్చినప్పుడు సౌలు కుమార్తె అయిన అతని భార్య మీకాలు అతని ఎదురుగా వచ్చింది. ఆమె కిటికీలుండి దావీదు నాట్యం చేయడం చూసింది. రాజుగా ఉండి కూడా సామాన్య సేవకుల ముందు బట్టలు కొంతవరకు తొలగిపోయేలా నాట్యం చేయడం చూసి ఆమెకు నీచంగా అనిపించింది. మీకాలు దావీదుతో, ఇశ్రాయేలు రాజు ఈరోజు సేవకుల ఎదుట పనికి మాలిన వాడు బట్టలు విప్పేసినట్లు తన బట్టలు విప్పేసి ఎంత ఘనంగా కనబడ్డాడు అని నిందించింది. అందుకు దావీదు గట్టిగా సమాధానం చెప్పాడు. నేను యెహోవా సన్నిధిలో నాట్యం చేశాను. మీ తండ్రిని కాకుండా నన్ను రాజుగా చేసిన యెహోవా సన్నిధిలో నేను ఇంకా ఘనత తగ్గి నా దృష్టికి నేను తక్కువ అల్పునిగా అవుతాను. నేను ప్రేమించే దాసీల ముందు మాత్రం నాకు ఘనత ఉంటుందని అన్నాడు. దాని ఫలితంగా సౌలు కుమార్తె మీకాలు చనిపోయే వరకు ఆమెకు పిల్లలు కలగలేదు. విన్నారు కదండి. మరి ఇదంతా కూడా సమూయేలు రెండవ గ్రంథం ఆరవ అధ్యాయంలో రాయబడినటువంటి సంఘటన. ఈ సంఘటన ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి ఆత్మీయ పాఠాలు ఉన్నాయి. వాటిని ఇప్పుడు చూద్దాం. రండి, ముందు కదులుదాం. మొదటిగా దేవుని ఆజ్ఞలకు మరి పద్ధతులకు లోబడటం అత్యంత ముఖ్యమైనటువంటిది. ఇది ఉజ్జా మరణం నుండి మనం తెలుసుకోవాల్సిన ఆత్మీయ పాఠం. దేవుని పనిని చేయడంలో మానవ ప్రయత్నం లేదా మంచి ఉద్యమం సరిపోదు. దేవుడు తన కార్యాలు ఎలా జరగాలో బైబిల్ స్పష్టంగా చెప్పాడు. అంతేగాని మన ఇష్టానుసారంగా చేయడానికి వీల్లేదు. మన సొంత ఆలోచనలు, మన ఊహలు ఇవన్నీ పక్కన పెట్టాలి. దేవుని మందసాన్ని భుజాలపై మొయ్యాలి. కానీ ఉజ్జా మరియు దావీదు దాన్ని కొత్త బండి మీద పెట్టారు. దేవుడు అత్యంత పరిశుద్ధుడు. ఉజ్జాకు మంచి ఉద్దేశం ఉన్నా మందసాన్ని తాకకూడదన్న ఆజ్ఞను అతిక్రమించాడు. ఇది దేవుని పరిశుద్ధతకు తేలికగా తీసుకోవడం. దీని ద్వారా దేవుని సన్నిధిని, ఆయన పరిశుద్ధతను భయభక్తులతో గౌరవించాలని మనం నేర్చుకోవాలి. కాబట్టి దేవుని సేవలో లేదా ఆరాధనలో మనం ఇష్టం వచ్చినట్టు పాటలు పాడుతూ గెంతులు వేసుకుంటూ ఇష్టానుసారం చేయడానికి లేదు. వాక్య ప్రకారము చేయాలి. చిత్ ఆయన చిత్తానుసారంగా మరియు ఆయన వాక్య ప్రకారం చేయవలసిన వారంగా ఉంటున్నాం. ఇక రెండవ ఆత్మీయ పాఠంగా దేవుని సన్నిధి మనతో ఉండటం ఆశీర్వాదకరం. ఇది ఓబేదెదోము ఇంట్లో మందసం ఉన్నప్పుడు దేవుడు ఓబేదెదోముని ఏ విధంగా ఆశీర్వదించాడో దాని నుంచి నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠం. దేవుని మందసం కేవలం మూడు నెలలు ఓబేదెదోము ఇంట్లో ఉన్నందుకు దేవుడు ఏం చేశాడు? అతన్ని, అతని కుటుంబాన్ని, అతని ఆసుపాసులను అతిశయమైన రీతిలో ఆశీర్వదించాడట. దేవుడు మందసాన్ని ఉంచినందుకు ఓబేదెదోముకు ఎలాంటి భయం లేదు. కానీ దావీదు భయపడ్డాడు, ఓబేదెదోముకు భయం లేదు. బదులుగా సంతోషం కలిగింది. మన హృదయాలలో, ఇళ్లలో, జీవితాలలో దేవుని నిజమైన సన్నిధికి చోటు ఇస్తే ఆయన ఆశీర్వాదం తప్పక ఉంటుంది. దేవుని సన్నిధికి భయపడడం కాదు, దానిని సంతోషంగా ఆహ్వానించాలి. ఇక మూడవ ఆత్మీయ పాఠంగా నిజమైన ఆరాధన వ్యక్తిగతం మరియు బహిరంగం. ఇది దావీదు నృత్యం నుండి నేర్చుకోవాల్సినటువంటి ఆత్మీయ పాఠం. దావీదు రాజు హోదాను పక్కన పెట్టాడు, దేవుని ఎదుట గంతులు వేస్తూ నాట్యం చేశాడు. ఇది తన స్థితి గురించి కాకుండా దేవుని ఘనత గురించి మాత్రమే పట్టించుకునే నిజమైన నిస్వార్థమైన ఆరాధన చూపిస్తుంది. దావీదు తాను రాజు అయినప్పటికీ నార ఏఫోదు ధరించి సేవకుని వలె దేవుని ఎదుట తనను తాను తగ్గించుకున్నాడు. మన ఆరాధన అంతరంగంలో నిజమైనదే ఉండాలి. ఇతరులు ఏమనుకుంటారోనని భయపడకుండా దేవుని మనస్ఫూర్తిగా ఘనపరచడం ముఖ్యం. మన ఆరాధనలో వినయం మరియు సంతోషం ఉండాలి. దేవుని ఆరాధించుకోవటంలో మన యొక్క గొప్పతనాన్ని, మన యొక్క హోదాను అన్నీ కూడా పక్కన పెట్టి మనల్ని తగ్గించుకొని ఆరాధించే వారంగా మనం ఉండాలని మనకు ఈ సంఘటన నేర్పుతుంది. ఇంకా నాలుగవ ఆత్మీయ పాఠంగా గర్వం దేవుని కార్యాలను అర్థం చేసుకోలేదు. ఇది చాలా హెచ్చరిక కొడుతూ కూడినటువంటి ఆత్మీయ పాఠం. ఇది మీకాలు చేసిన నింద నుండి నేర్చుకోవాల్సినటువంటి పాఠం. మీకాలు సౌలు కుమార్తెగా మరియు రాణిగా రాజరిక హోదా గురించి మాత్రమే ఆలోచించింది. దావీదు ఆరాధన ఆమె దృష్టిలో అఘోరంగా, అసభ్యంగా కనిపించింది. ఆమెకు దేవుని మందసం తిరిగి రావడం కంటే రాజు యొక్క పరువు ముఖ్యమైంది. మీకాలు దేవుని సేవకుని ఆరాధనను చిన్న చూపు చూసినందుకు ఆమె గొడ్రాలుగా శిక్షించబడింది. గర్వం, అహంకారం మరియు తీర్పు దేవుని సంతోషాన్ని ఆపివేస్తాయి. మన చుట్టూ ఉన్న వారి నిజమైన ఆరాధనను మనం ఎప్పుడు తీర్పు చెప్పకూడదు. మన అంతస్తు లేదా హోదా కంటే దేవుని ఆరాధనకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. దేవుని సన్నిధిలో మనలను తగ్గించుకోవాలి. విన్నారు కదండి, ఈ యొక్క నాలుగు ఆత్మీయ పాఠాలు మన జీవితంలో ఎంతగానో ఆత్మీయ ఎదగటానికి ఉపయోగపడతాయి. మొదటిగా మన ఇష్టానుసారంగా ఆరాధన చేయటం అనేటువంటి దేవుని పద్ధతులు ఉంటాయి. ఆ పద్ధతుల ప్రకారమే మనము ఒక క్రమంలో ఆరాధించవలసిన వారుగా ఉంటున్నామని నేర్పుతుంది. రెండవదిగా దేవుని సన్నిధి మనతో ఉంటుంది, ఎంతో ఆశీర్వాదకరమైన సంగతిని మనం నేర్చుకున్నాం. అలాగే నిజమైన ఆరాధనకు వ్యక్తిగతం అనేటువంటిది పనికిరాదు. ఎందుకంటే నిజంగా ఆరాధించేవారు హోదాలు, పద్ధతులు అన్ని పక్కన పెట్టి దేవుని ఆరాధించేవారుగా మనం ఉండాలి. ఇక చివరిగా గర్వంతో మరి మీకాలు ఏ విధంగా అయితే గర్వంతో దావీదును హేళన చేసిందో ఆ రీతిగా హేళన చేసేవారుగా మనం ఉండకూడదు. ఈరోజు చూస్తుంటాం, ఆరాధించేవారిని గంతులు ఆరాధిస్తూ ఉంటారు. వారి యొక్క ఆత్మతో సత్యముతో వారికి తెలియకుండా వాళ్ళు ఆరాధిస్తుంటారు. అలాంటి వారిని చూసి తీర్పు తీర్చకూడదు. ఈ నాలుగు పాఠాలు కూడా మనం నేర్చుకోవాల్సిన వారంగా ఉంటున్నాం. దేవుడు ఈ కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, సైన్యములకు అధిపతియగు యెహోవా తండ్రి, నువ్విచ్చిన వాక్యానికే నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. సమూయేలు రెండో గ్రంథం ఆరో అధ్యాయంలోని సంఘటనలు ధ్యానించినందుకు మీ కృతజ్ఞతలు ప్రభువా. మీ పరిశుద్ధత ఎంత గొప్పదో, మీ ఆజ్ఞకు లోబడడం ఎంత అవసరం మాకు నేర్పించారు. ఉజ్జా ద్వారా జరిగిన పొరపాటును బట్టి మేము మీ పనులను మా ఇష్టానుసారం మానవ పద్ధతులు చేయకుండా మీ పరిశుద్ధ వాక్యం ద్వారా మీరు నియమించిన సరైన మార్గంలో చేయనట్లు మాకు సహాయం చేయండి. మీ పరిశుద్ధతను తేలికగా తీసుకోకుండా భయభక్తులతో మిమ్మల్ని ఆరాధించే మనసును మాకు దయచేయండి. ఓబేదెదోము కుటుంబాన్ని మీరు ఆశీర్వదించిన విధంగానే మీ సన్నిధిని సంతోషంగా మా ఇళ్లలోకి, మా జీవితాలలోకి ఆహ్వానించడానికి మాకు నేర్పించండి. మీ సన్నిధి భయాన్ని కాదు, ఆశీర్వాదాన్ని, వృద్ధిని తెస్తుందని మేము నమ్ముతున్నాం. దావీదురాజు మాదిరిగా మా హోదాలు, మా స్థానాలు ఏవైనప్పటికీ వాటిని పక్కన పెట్టి నిజమైన సంతోషంతో, వినయంతో, హృదయపూర్వకంగా మిమ్మల్ని ఘనపరచటానికి, ఆరాధించటానికి మాకు ఆత్మను నింపండి. మీ దృష్టిలో మేమేమీ కాకపోయినా మీరు మాకు చేసిన మేలును బట్టి పరవశించి మిమ్మల్ని సేవించే భాగ్యం ఇవ్వండి. మీకాలు చేసిన తప్పును బట్టి ఇతరులు మిమ్మల్ని ఆరాధించే విధానాన్ని తీర్పు చెప్పే లేదా గర్వించే మనస్తత్వం మా నుండి తొలగించండి. మీ ముందు మేము వినయంగా ఉంటూ మీ కార్యాలను మా కళ్ళతో కాకుండా మీ ఆత్మ ద్వారా చూచే జ్ఞానాన్ని మాకు ఇవ్వమని వేడుకుంటున్నాం. ఈ లోకంలో మేము జీవించినంత కాలం మీ పట్ల మాకున్న భక్తి, ఆరాధన నిష్కలంకమైనదిగా, నిజమైనదిగా ఉండేలా మమ్మల్ని నడిపించమని మా ప్రభు రక్షణ యేసు క్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.